హైడ్రా కూల్చివేతలపై కమిషనర్ రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు హైడ్రా ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాల జోలికి వెళ్లమని జూలై తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వాటి కూల్చివేతలు తప్పదని కొత్తగా తీసుకున్న అనుమతులను హైడ్రా పరిశీలిస్తుందని తెలిపారు గతంలో అంటే కట్టినటువంటి ఎటువంటి పరిస్థితులు హైడ్రా టచ్ చేయదు కానీ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలైలో ఆ తర్వాత ఏమైనా స్ట్రక్చర్స్ వస్తుంటే కనుక వాటిల్ని ఖచ్చితంగా బాటిల్ని డిమాలిష్ చేయడం జరుగుతుంది చెరువు లోకి వచ్చి కడుతున్నటువంటి గానీ ఇప్పుడు ఏదైతే గనక ఆల్రెడీ పర్మిషన్ లేకుండా ఉన్న వాటి గతంలో పర్మిషన్ తీసుకొని ఏమన్నా పాత డేట్స్ తోటి కడుతుంటే కనుక ఓకే దాట్ ఈస్ యాక్సెప్టెడ్ కానీ బట్ ఇప్పుడు పర్మిషన్ లేకుండా అంటే ఇక్కడ పర్మిషన్స్ కూడా ఇక మీద అంటే ఫార్మేషన్ తర్వాత వచ్చే పర్మిషన్స్ కూడా అది ఇస్తే కూడా దాని మీద కూడా మేము చెక్ చేస్తాం అటువంటి పర్మిషన్స్ కూడా నేచురల్గా ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది పాత పర్మిషన్స్ ఉన్న వాటిని ఆనర్ చేస్తాం కానీ కొత్తగా పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి సో ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఈ చెరువులను కాపాడే దీంట్లో మేము డెఫినెట్ గా ఎఫ్టీఎల్ అట్లానే ఎంక్రోచ్మెంట్స్ కాపాడే దిశగా హైడ్రా పనిచేస్తుంది అందుకే దీంట్లో ముఖ్యంగా ఈ ఎవరైతే పేదవాళ్లు ఉన్నారో లేదా చిన్నవాళ్ళందరూ కూడా ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళు ఎటువంటి పరిస్థితి కోసం మా సబ్స్క్రైబ్ చేయండి